ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నెలల వారీగా రాశి ఫలితాలను తెలుసుకుంటున్నాం. జూన్ నెల కుంభరాశి ఫలితాలు. నిరుద్యోగులు నూతన వ్యాపారాలు ప్రారంభించి ధనాదాయాన్ని సంపాదించగలుగుతారు. గృహ నిర్మాణ కార్మికులకు అనుకూలంగానే ఉంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వారికి ఇది మంచి సమయంగా చెప్పవచ్చు. మీ బంధుమిత్రులు మీతో మంచి స్నేహభావంతో ఉంటారు. వారితో ముందు ముందు మీకు మంచి సహాయ సహకారాలు ఉంటాయి. మీ సంతానం విద్య, ఉద్యోగ విషయాలు అనుకూలంగానే ఉన్నాయి. పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది. అన్ని రంగాల వారికి నూతన అవకాశాలు కలిసి వస్తాయి. అన్ని రంగాల వారికి చిరకాల సమస్యలకు ఆనందదాయకమైన పరిష్కారం లభిస్తుంది. అనుకున్న అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. శ్రీ దుర్గాదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.